నేను ఈ సందర్భంగా మా ఛానల్ నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాను. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు హామీలకు లోబడి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారా, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద వ్యతిరేకతతో ఓట్లేశారా? అధికారంలో ఉండగా కూడా మీరు ఇంకా వాడోడు వీడోడు అవడగాడు అవులేనాడు నువ్వుడు. ఇక్కడ ఒక్కటే, మీరు కానీ బీజేపీ కానీ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకోకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్లలో 39 సీట్లు వచ్చిన మీకు పార్లమెంట్ 4 నెలల తర్వాత దాటిన పార్లమెంట్ ఎన్నికల్లో మీకు జీరో ఎందుకు వస్తుంది? ఆయన రేపే దిగిపోతుడు, మాపే దిగిపోతుడు, రేపే మాపే దిగిపోతాడు నువ్వు కూడా చెప్పడానికి. ఎంతసేపు మీరు ముఖ్యమంత్రి అయితేనే మీరు మళ్ళీ వచ్చి రాష్ట్ర పగ్గాలు చేతులు పట్టుకొని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు పని చేస్తారు. కానీ ప్రతిపక్షాలు కూర్చుంటానికి మాత్రం మీకు ఏమాత్రం ప్రజల మీద ప్రేమ లేదు మీకు. Welcome to S10 news, editor వాయిస్కి స్వాగతం. ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే డేరింగ్ అండ్ డాషింగ్ డైనమిక్ లీడర్గా అంచెలంచెలుగా ఎదిగి ఒక జెడ్పీటీసీ స్థాయి నుండి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పరిపాలించే ముఖ్యమంత్రి సీట్ని అధిరోహించడంటే అతిశయోక్తి కాదు. మరి ఆయనే రేవంత్ రెడ్డి. ఈరోజు మనం చూస్తున్నాం, 2023 డిసెంబర్లో జరిగిన ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా అట్టడుగున ఉండే, దాదాపు 5 స్థానాలకే పరిమితమైన కాంగ్రెస్ పార్టీని ఈరోజు 64 సీట్లకు తీసుకువచ్చి మరి ఆధినాయకత్వం కూడా ఆయనని ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడాన్ని సరే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి మీద పెట్టుకున్న నమ్మకం కూడా తోడై ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ పోతే ఒకటే ప్రధానంగా ప్రతిపక్ష పార్టీ ఏమంటుందంటే, మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, 420 అబద్ధాలు చెప్పిండ్రు, 420 హామీలు ఇచ్చిండ్రు, హామీలతో మీరు గెలిచిర్రు అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా మా ఛానల్ నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాను. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు హామీలకు లోబడి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారా, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద వ్యతిరేకతతో ఓట్లేశారా? ఇదొక్కటి బీఆర్ఎస్ నాయకులు స్పష్టంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతను ఓటేసినట్టయితే హామీలను వాళ్ళు పరిగణలోకి తీసుకోరు ప్రజలు. అదే హామీలని పరిగణలోకి తీసుకున్నట్టయితే మరి నిజానికి తెలంగాణ రాష్ట్రంలో అంత అమాయకులా? ఎందుకంటే మీరు 10 సంవత్సరాల్లో చక్కటి పరిపాలన అందించినట్టయితే ఈ హామీలను చూసుకొని వాళ్ళు ఎందుకు ఓట్లేస్తారు? అంటే ఇక్కడ మీరు పిచ్చోళ్ళని చేసేది ప్రజలను పిచ్చోళ్ళని చేస్తారు. హామీలతో చేసేటట్టు హామీలను చూసి తెలంగాణ ప్రజలు ఓట్లేస్తారా?
ఏ హామీలు వస్తాయని చెప్పి మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని వీరోచిత పోరాటం చేసి అమరులైన మహానుభావులు కూడా చాలామంది. మరి వాళ్ళంతా దేనికి, ఏం ఆశించి, కేవలం తెలంగాణ రాష్ట్రాన్ని ఆశించి మాత్రమే ఆ రోజు వాళ్ళు అమరులయ్యిండ్రు. ఎంతోమంది త్యాగదనుల ఫలితంగానే ఈరోజు తెలంగాణ సిద్ధించింది. తెలంగాణ సిద్ధించిన తర్వాత దళితులు ముఖ్యమంత్రి చేస్తున్న కేసీఆర్ కుటుంబం ఈరోజు వాళ్ళే పరిపాలన చేతిలో తీసుకొని 10 సంవత్సరాలు ఇష్టారాజ్యంగా రాష్ట్రాన్ని మొత్తం ఒక చెప్పడానికి వీల్లేనట్లు దోచుకు తినడం కానీ పంచిపెట్టడం కానీ వాళ్ళ ఇష్టానుసారంగా చేయడం వల్ల ఈరోజు తెలంగాణకి ఈ గతి పట్టింది. మరి దాదాపు మీరు ఈ చేసిన బురద రంపు ఏదైతే ఉందో ఈ రంపుని కడగడానికే ఇప్పుడున్న ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దాదాపు సంవత్సరం కాలం పట్టింది. ఇంకా 4 సంవత్సరాల కాలం వాళ్ళకు ఉన్నది. ఈ కాలంలో మీరు వాళ్ళకి కొంచెం టైం ఇచ్చినట్టయితే, మీరు టైం ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళకి టైం ఇచ్చిండ్రు. 5 సంవత్సరాల పరిపాలన చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచిన రాజ్యాంగంలో 5 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఉంది. అధికారంలో ఉండగా కూడా మీరు ఇంకా వాడెవడు, వీడెవడు, అవడగాడు, అవలేని నువ్వు, నీ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి. ఈ కార్ రేస్ నుంచి మొదలుకుంటే కాళేశ్వరం దాకా రకరకాల అన్ని ప్రతి పనిలో మీద అవినీతి. ఈ అవినీతిని అందరినీ కూడా మీరు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి టార్గెట్ చేసుకొని విమర్శించడం ఏదైతే ఉందో ఇది కరెక్ట్ కాదు. సరే, రేపటి నాడు వాళ్ళు చాలా మీరు చేసిన అవినీతి మీద ఎంక్వైరీలు చేసిండ్రు. ఆ ఎంక్వైరీలు నిజానికి అక్కడ నిగ్గు తేల్చినట్టయితే మాత్రం మీరు తప్పకుండా చెప్పకూడదు తినాల్సిన అవస్థలు మీరు పడాల్సింది. ఇది తప్పకుండా అది జరుగుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఇక్కడ ఒక్కటే, మీరు కానీ బీజేపీ కానీ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకోకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్లలో 39 సీట్లు వచ్చిన మీకు పార్లమెంట్ 4 నెలల తర్వాత దాటిన పార్లమెంట్ ఎన్నికల్లో మీకు 0 ఎందుకు వస్తుంది? అంటే అక్కడ మీరు ఏదో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారు. మీ ఓట్లు మొత్తం కూడా బీఆర్ఎస్ ఓట్లు మొత్తం బీజేపీకి డైవర్ట్ అయినాయి. ఇది మొత్తం ఈ ప్రతి ఒక్కరూ నమ్మదగిన విషయం, అందరూ తెలిసింది. కానీ ఇప్పుడు మీరిద్దరు లోపాయికారి ఒప్పందం మీరు పెట్టుకొని కాంగ్రెస్ని టార్గెట్ చేసుకొని మీరు చేయటం వలన మీరు ఈ రాష్ట్రంలో మీరు వీక్ అవుతారు. ఎట్లాగో ఆటోమేటిక్గా బీజేపీ బలపడుతుంది. అది విషయాన్ని మీరు పక్కన పెట్టి 420 హామీలు ఇచ్చిండ్రు, రేవంత్ రెడ్డి దొంగ, రేవంత్ రెడ్డి లంగ అనటం ఇది కరెక్ట్ కాదు. లంగన దొంగన ఈ రాష్ట్ర ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చారు. 5 సంవత్సరాలు ఆయన పరిపాలిస్తారు. ఆయన రేపే దిగిపోతుడు, మాపే రేపే మాపే దిగిపోతాడు నువ్వు కూడా చెప్పడానికి వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు. 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇతర పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి దాదాపు 70-75 మంది దాకా ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు నిర్ణయిస్తారు ఎవరు ఉంటారో ఎవరు చెప్పారు. ఇప్పటికైనా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద గౌరవించి సీట్లతో వచ్చినాయంటే వాళ్ళకి కేవలం ప్రజలు మీ మీద ఉన్న వ్యతిరేకతతోనే కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చినాయి అనేది మీరు నమ్మాలి, అది వాస్తవం. కానీ మోసపూరిత వాగ్దానాలు చేసి మోసపూరిత హామీలు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినది మాత్రం అది శుద్ధబద్ధం. ఎందుకంటే వాళ్ళు ఇట్లా మోసపూరిత హామీలు ఇస్తే హామీలు నమ్మేయడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. వాళ్ళు పిచ్చోళ్ళు కారు, చాలా విజ్ఞానవంతులు, చాలా మేధావులు. ఎందుకంటే 1969 నుంచి కూడా తెలంగాణ ఉద్యమం గురించి వాళ్ళు పోరాటం చేసిన ఎంతోమంది అమరులయ్యారు. ఈ విధంగా మీరు ఈ చిన్నపిల్లల చేష్టలు లేకుండా మీరు ఎందుకంటే మీ నాన్నని ఇప్పుడు కేసీఆర్ని ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా సరే శాసనసభ కూడా గుర్తించింది. మరి ప్రజల్లోకి ఎందుకు రావట్లేడు? అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలు ఎందుకు వివరిస్తలేడు? ఎందుకు వెలుగులోకి తెస్తలేడు? అంటే మీకు చేత కాదు. ఎంతసేపు మీరు ముఖ్యమంత్రి అయితేనే మీరు మళ్ళీ వచ్చి రాష్ట్ర పగ్గాలు చేతులు పట్టుకొని మళ్ళీ ఇష్టం వచ్చినట్టు పని చేస్తారు. కానీ ప్రతిపక్షాలు కూర్చుంటానికి మాత్రం మీకు ఏమాత్రం ప్రజల మీద ప్రేమ లేదు మీకు. ఇది తప్పు. ప్రజలు కూడా మీరు వ్యవహార శైలిని గమనిస్తున్నారు. ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో ఎవరైతే నీతి నిజాయితీగా పరిపాలన చేస్తారో వాళ్ళు తప్పకుండా రాష్ట్ర ప్రజలు వాళ్ళ వెనకాలనే ఉంటారనేది నగ్న సత్యం.